ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి చైనా వేదికగా భారత్ పాక్ రక్షణ మంత్రులు ఎదురుపడ్డారు. ఉగ్రవాదం విషయంలో తమది రాజీ లేని వైఖరి అని షాంఘై కోఆపరేషన్ సమ్మిట్ వేదికగా మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పేశారు. ఆ బ్రేకింగ్స్ ఇప్పుడు చూస్తున్నాం. ఎస్సీఓ సదస్సులో పాకిస్తాన్పై రాజ్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అందరూ పోరాడాలన్నారు. ఎస్సీఓ సభ్య దేశాలు ఉగ్రవాదాన్ని ఖండించాలని చెప్పారు. ఉగ్రవాదం శాంతి కలిసి ఉండలేవు. సదస్సులో పహల్గాం దాడి గురించి ప్రస్తావించారు రాజ్నాథ్. పహల్గాంలో పర్యాటకులపై టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థ దాడి చేసిందని, తమ దేశ భద్రత కోసమే మే ఏడున ఆపరేషన్ సింధూర్ జరిగిందని అన్నారు రాజ్నాథ్. మళ్లీ దాడి చేస్తే భారత్ ఖచ్చితంగా సరైన సమాధానమిస్తుందన్నారు కేంద్ర మంత్రి. పహల్గాం దాడి తర్వాత ఉగ్రవాదంపై భారత్ ఉక్కుపాదం మోపుతోంది. భారత్ ఉగ్రవాదం పట్ల ఏమాత్రం సహనం చూపబోదని, ఉగ్రవాదులకు వారికి మద్దతిచ్చే దేశాలకు మధ్య ఇకపై ఎలాంటి తేడా చూపబోదని ప్రపంచ దేశాలకు నొక్కి చెబుతోంది. ఈ క్రమంలోనే పహల్గామ్ అటాక్, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ రక్షణ మంత్రులు ఒకే ఒకే సమావేశంలో ఎదురుపడడం హాట్ టాపిక్గా మారింది. చైనా అధ్యక్షతన జరుగుతున్న ఎస్సీఓ సమావేశానికి భారత్, రష్యా, ఆసియా దేశాల రక్షణ మంత్రులు హాజరయ్యారు. ఈ సమావేశంలో భాగంగా చైనా, రష్యాలతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు.